మరి రోజు నాయకులు వచ్చారు కాబట్టి మరి మీ సంస్థలన్నీ మత్స్యకార సంస్థలన్నీ ఈ అనువబీ మీద కానీ ఇక్కడ ఇండస్ట్రీల్లో వేస్ట్ వాటర్ అంతా వదిలి వల్ల మత్స్యకారులు ఉపాధి శోభ పూర్తిగా కోల్పోయారు కాబట్టి వారి మీద మీ తాలూకా దగ్గర ఇది వేళ మీతో కూర్చోడానికి ఇక్కడ ఉన్నారు కాబట్టి మీరు కూడా ఎన్వబీకి ఏదైనా రోజు మినిట్ చేశారో ప్రభుత్వం ఆమె మినిట్ ని సత్యనారాయణ గారిని ఇవ్వాల్సిందిగా పెద్దలు కోరుతున్నాం డిమాండ్స్ కాపీ మీ తాలూకా డిమాండ్స్ ఏమైనా ఉంటే దాన్ని ఏవైతే అసంతృప్తి ఉన్నాయో ప్రభుత్వం మిమ్మల్ని ఆశపెట్టి రోజు కూడా మసిపుల్స్ మారేడుకాయ ఏ విధంగా చేస్తుందో దాన్ని పెద్దలు మన యువనాయకులు లోకేష్ దృష్టి తీసుకొస్తే ఆయన రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం వస్తున్న గ్యారంటీగా అందరికీ నమ్మకం కలిగింది కాబట్టి మరి ఆయన హామీ ఇస్తారు ఎంతవరకే లోకేష్ బాబు గారు ఇది ఎంతవరకు సాధ్యం సాధ్యం కాని చేస్తారు మిగతా నాయకులు లాగా ఓట్ల గురించి హామీలు ఇచ్చి తర్వాత మరిచిపోయే నాయకులు కాదు కాబట్టి మీరు వేళ ఏవైతే మనం ఆ రోజు ప్రభుత్వం మినిట్లో ఏదైతే పొందపరిచారో దాన్ని మీరు మన యువనాయకుల దృష్టికి తీసుకొస్తే రేపు రాబోయే మన ప్రభుత్వం కాబట్టి ముందుగా మత్స్యకారులని ఎన్ఓబీ సమస్యలు పూర్తిగా పరిష్కరించాలని కోరుతూ ఈ అవకాశం పెద్దలకి మరోసారి అభినందన తెలియజేసుకుంటున్నాను ఈ సమావేశానికి చేసిన మా మత్స్యకార సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు మత్స్యకారులు వేటకెళ్తే తిరిగి రాత్రి వస్తారా అని తెలియని పరిస్థితుల్లో మీరు ఉంటారు ఇది ఆనాడు బాబు గారు చంద్రబాబు నాయుడు గారు గుర్తించి మత్స్యకారులకు అండగా నిలబడటం జరిగింది ఇక్కడున్న మత్స్యకారులు అందరూ ఒక్కసారి ఆలోచించమంటున్నారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సబ్సిడీ ద్వారా బోట్లు ఇచ్చాం వలలు ఇచ్చాం ఐస్ బాక్సులు ఇచ్చాం అదేవిధంగా వేతి నిషేధ సమయంలో కూడా పెన్షన్ రావాలంటే ఆ పెన్షన్ కూడా పెంచిన నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మత్స్యకారుల కోసం ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి మన కోసం ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఇంకా చేయాల్సిన అవసరం ఉంది మీరు పడుతున్న కష్టాలు మామూలు కష్టాలు కాదు శారీరకంగా మీరు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు సముద్రంలోకి వెళ్తే నేను చెప్పినట్లు రాత్రి మళ్ళీ తిరిగి వస్తారా రారా అని తెలియని పరిస్థితిలో ఉంటారు మీ కుటుంబం ఉంటుంది ఆనాడు బాబుగారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వేట ఎవరన్నా చనిపోతే ఎలాంటి కండిషన్స్ లేకుండా లోకల్ అధికారుల సంతకాలతో ఎక్స్గ్రేషా ఐదు లక్షల రూపాయలు ఆనాడు ఇచ్చాం కానీ ఈ ప్రభుత్వం వచ్చి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంటేనే ఎక్స్గ్రేషా ఇస్తానని నామాత్రంగా చేస్తున్నారు చూడండి ఎంత అన్యాయం అంటే ఈ ముఖ్యమంత్రికి అంత కనీసం వేటకెళ్ళి చనిపోయి అక్కడ పడిపోయి చనిపోతే శవం దొరికే పరిస్థితి ఉండదు అది కూడా ఈయనకి అర్థమవదు మత్స్యకారులకి డీజిల్ సబ్సిడీ ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చిన పెంచలేదు ఒక్క బోట్ ఇవ్వలేదు వల మత్స్యకారులు ఏకపక్షంగా రోడ్డు పైన గంటేసింది ఈ ప్రభుత్వం ఎన్నికల ముందల ఈ సైకో ముద్దుగా సైకోని పెట్టాలా పేరు ఉల్లిగడ్డ పెట్టాలా ఉల్లిగడ్డ తెలుసా తెల్లి తెలుసా తెలీదా ఉల్లిగడ్డకి ఆలుగడ్డకి తేడా తెలీదురా బాబు మన ముఖ్యమంత్రికి ఇంకా చెప్పు రైతుల పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి అలా ఉంది పొటేటో సీఎం బాగుంది ఇది సీఎం ఎన్నికల ముందల పాదయాత్ర చేస్తూ ఎన్ఏఓబి సమస్యని ఇట్లా పరిష్కరిస్తానన్నారు మత్స్యకారులు కూడా ఒక్కసారి ఆలోచించాలి ఈ ఎన్ఏబి ఇష్యూలో అనేక రాజకీయాలు జరుగుతున్నాయి ఇక్కడ ఉన్న శాసన సభ్యుడు ఏకంగా రెచ్చగొడతాడు రాజకీయ లబ్ది పొందుతాడు డబ్బులు ముట్టిన తర్వాత ఇంకా అవసరం లేదు ధర్నాలు అందరు ఇంటికెళ్ళనే అని చెప్తాడు అవునా కదా అంటే రాజకీయ లబ్ధి కోసం ఈ ఇష్యూని